రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. తెల్లవారుజాము నుంచే సచివాలయ సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు, మంత్రులు స్వయంగా పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు. లబ్ధిదారులకు నేరుగా పింఛన్ల సొమ్మును అందిస్తున్నారు. రాష్ట్రంలో సెప్టెంబర్ మొదటి తేదీ కన్నా ఒకరోజు ముందుగానే పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. రేపు ఆదివారం కావడంతో ఇవాళ్లే పంపిణీ చేయాలని సీఎం ఆదేశించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాప్రతినిధులు, సచివాలయ సిబ్బంది ఉదయాన్నే ఆయా గ్రామాల్లో లబ్ధిదారుల ఇళ్లకెళ్లి పింఛన్లు అందిస్తున్నారు. బాపట్ల జిల్లా అద్దంకి పురపాలక సంఘం పరిధిలోని అన్ని సచివాలయాల సిబ్బంది ఉదయం ఐదు గంటల నుంచే పింఛన్ల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టారు. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్నా ఇంటింటికి తిరిగి పింఛన్లు పంపిణీ చేశారు. ఒకరోజు ముందుగానే పింఛన్ అందించడంపై లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం జిఎన్న వలసలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పెన్షన్లు పంపిణీ చేశారు. లబ్ధిదారులు ఇళ్లకెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుని పింఛన్లు అందించారు. ప్రజా సమస్యల్ని పరిష్కరించే దిశగా చర్యలు చేపడతామన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పింఛన్లు పంపిణీ చేశారు. అధికారులు, పార్టీ నాయకులు, సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా సాయాన్ని అందించారు.